Welcome to Rajaneethi. Jaganmohan Reddy గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. అదొక అక్రమాల పుట్టగా మారింది. ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు సెక్రటరీగా ఉన్న సమయంలో గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించారు. అప్పట్లో పోస్టులు అమ్ముకున్నారన్న ఆరోపణలు వచ్చాయి. దాని మీద ఆ పరీక్షల నిర్వహణ మీద సెలెక్ట్ కాని అభ్యర్థులు కోర్టుకు కూడా వెళ్ళారు. అంటే నోటిఫికేషన్లో డిజిటల్ వాల్యుయేషన్ గురించి మెన్షన్ చేయకుండా తర్వాత పరీక్షలు నిర్వహించిన తర్వాత డిజిటల్ వాల్యుయేషన్ చేయించారని కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినప్పుడు అప్పుడు జస్టిస్ సోమయాజులు గారు డిజిటల్ వాల్యుయేషన్ మంచిదే అయినప్పటికీ నోటిఫికేషన్లో మెన్షన్ చేయలేదు కాబట్టి మాన్యువల్గా వాల్యుయేషన్ చేయించమని ఉత్తర్వులు జారీ చేశారు. ఆ తర్వాత గౌతమ్ సవాంగ్ గారు చైర్మన్ అయ్యారు. ఆయనేమో సీతారామాంజనేయులు ఏపీపీఎస్సీ సెక్రటరీ పోస్ట్ నుంచి ఇంటెలిజెన్స్ చీఫ్గా వెళ్ళిపోయారు. గౌతమ్ సవాంగ్ చైర్మన్ అయ్యాక మళ్ళీ ఇంకోసారి వాల్యుయేషన్ చేయించారు. మొత్తం మూడు సార్లు వాల్యుయేషన్ జరిగింది. అలాగే ముందర వాల్యుయేషన్లో సెలెక్ట్ అయిన వాళ్ళు కొంతమంది పేర్లు ఎగిరిపోయినాయి. అప్పటి పాలకులు, ఏపీపీఎస్సీ సభ్యులు అందరూ కుమ్మక్కై ఈ పరీక్ష నిర్వహణని అడ్డగోలుగా చేశారు. తమకు కావాల్సిన వాళ్ళ కోసం పోస్టులు అమ్మేసుకున్నారు అన్న ఆరోపణలు వచ్చినాయి. పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారినాయి. పోస్టు ప్రాధాన్యతను బట్టి తొంభై లక్షల నుంచి రెండు కోట్ల వరకు వసూలు చేశారు, ఉద్యోగాలు ఇచ్చారు అన్న ఆరోపణలు వచ్చినాయి. దీంతో చాలామంది ప్రతిభావంతులై ఉండి కూడా సెలెక్ట్ కాని వాళ్ళు హైకోర్టుకి వెళ్ళారు. High court single judge bench పరీక్షలను రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలని ఆదేశాలు జారీ చేసింది. దీని మీద జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలోనే Andhra Pradesh public service commission division బెంచ్కి అప్పీల్ చేసింది. సింగిల్ జడ్జి రద్దు చేయమని తీర్పిస్తే ఏపీపీఎస్సీ అప్పీల్ చేసింది. డివిజన్ బెంచ్ సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల మీద స్టే ఇచ్చింది. స్టే ఇచ్చి విచారణ కొనసాగిస్తూ ఉంది. అంటే స్టే అంటే వాళ్ళ ఉద్యోగాలు సేఫ్ అనమాట, నడుస్తూ ఉంటుంది. కేసు నడిచినంతకాలం వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు. ఈ అక్రమ మార్గంలో ఎంపికయ్యారని ఆరోపణలు వచ్చిన వాళ్ళందరికీ పోస్టింగ్లు వచ్చినాయి. ప్రభుత్వం మారింది. అలాగే ఏపీపీఎస్సీ చైర్మన్ కూడా మారాడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రిటైర్డ్ ఐపీఎస్ అధికారి అనురాధను ఏపీపీఎస్సీ చైర్మన్గా నియమించారు. తర్వాత ఈ ఆరోపణలు ఎదుర్కొంటున్న బ్యాచ్ ఉంది కదా, ఈ నూట ముప్పై ఎనిమిది మంది బ్యాచ్, వీళ్ళందరికీ కూడా డిఎస్పీలు, ఆర్డీఓలుగా మంచి మంచి ఫోకల్ పోస్టింగ్స్ ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చింది. వీళ్ళ మీద విచారణ జరుగుతుంది కాబట్టి నాన్ ఫోకల్ పోస్టులు ఇవ్వాలి వీళ్ళకి. కానీ కీలక బాధ్యతలు ఉన్న పోస్టులు ఇచ్చారు వీళ్ళకి. ఆ పోస్టుల్లో కొంతమంది విచ్చలవిడిగా అవినీతికి పాల్పడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఒక్క విజయనగరం ఆర్డీఓ మీదే నాలుగు అవినీతి ఆరోపణల మీద విచారణ జరుగుతూ ఉంది. అలాగే ఇంకో ఏడెనిమిది మంది ఆర్డీఓల మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అప్పట్లో తెలుగుదేశం పార్టీ విపక్షంలో ఉండగా ఈ పరీక్షల ప్రక్రియ మొత్తం ఇదంతా కూడా బోగస్, అవినీతి జరిగింది, మళ్ళీ నిర్వహించాలని డిమాండ్లు చేసింది, విమర్శించింది కూడా. కానీ చిత్రంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీపీఎస్సీ ఆ అప్పీల్ని ఉపసంహరించుకోవట్లా. యాక్చువల్గా సింగిల్ జడ్జి బెంచ్ పరీక్షలు రద్దు చేయాలని నిరుద్యోగులకు అనుకూలంగా తీర్పిచ్చింది. పరీక్ష నిర్వహణలో అవకతవకలు జరిగాయని గుర్తించింది. అంటే జగన్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిచ్చింది. దాని మీద అప్పుడు జగన్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఏపీపీఎస్సీ డివిజన్ బెంచ్కి అప్పీల్కి వెళ్ళింది. ఇప్పుడు ప్రభుత్వం మారింది కాబట్టి అప్పీలు ఉపసంహరించుకోవాలి. కానీ ఏపీపీఎస్సీ ఏడాదిన్నర కాలంగా ఈ అప్పీల్ను ఉపసంహరించుకోవట్లేదు, ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. జగన్ హయాంలో డబ్బులతో ఉద్యోగాలు కొట్టేయటం నిజమే అయితే ఈ గవర్నమెంట్ రాగానే అప్పీల్ను ఉపసంహరించుకోవాలి. కానీ వీళ్ళు ఉపసంహరించుకోలేదు. దీనిలో మళ్ళీ ఇంప్లీడ్ అయ్యారు. ఈ ఎంపికైన అభ్యర్థులంతా అక్రమ మార్గంలో ఎంపికయ్యారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళంతా కూడా ఇంప్లీడ్ అయ్యారు. ఇక్కడ ఇంకో విచిత్రం చెప్పాలి. ఈ పరీక్షలే బోగస్సు, ఈ పరీక్షలు అవకతవకలుగా నిర్వహించాడు, దీని వెనకాల పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని అప్పుడు ఏపీపీఎస్సీ సెక్రటరీ పిఎస్ఆర్ ఆంజనేయుల్ని ఈ ప్రభుత్వం కేసు పెట్టింది, అరెస్ట్ చేసింది కూడా, విచారణ జరుపుతూ ఉంది పరీక్షలు అవకతవకలు జరిగాయని. అంటే ఇక్కడ అక్రమాల మీద విచారిస్తున్నది రాష్ట్ర ప్రభుత్వమే. అక్రమంగా ఎంపికైన వాళ్ళని తొలగించాలని సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పు మీద అప్పీల్కి వెళ్ళింది కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. అంటే ఇక్కడ ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు. కమిషన్ చైర్మన్ అనురాధ ఈ అనర్హులుగా ఎవరైతే అక్రమంగా ఎంపికయ్యారన్న ఆరోపణలు వస్తున్నాయో వాళ్ళని గౌతమ్ సవాంగు సభ్యుల్ని రక్షించే విధంగా వ్యవహరిస్తున్నారు అని నిరుద్యోగ అభ్యర్థులందరూ కూడా ఆరోపణలు గుప్పిస్తున్నారు. ఏపీపీఎస్సీ లీగల్ కౌన్సిల్ కూడా ఈ కేసు విచారణ త్వరితగతిన ముగించకుండా పదే పదే వాయిదాలు అడుగుతూ ఉంది. కేసు ఎంత సుదీర్ఘకాలం కొనసాగితే అంతకాలం వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటారు సేఫ్గా. మొన్న ఒకటో తారీఖు వాయిదా విచారణకు వచ్చినప్పుడు అప్పుడు కూడా ఏపీపీఎస్సీ లీగల్ కౌన్సిల్ నాలుగు వారాల సమయం కోరారు. నాలుగు వారాల సమయం ఎందుకు ఇవ్వాలని హైకోర్టు ప్రశ్నించింది. అడ్డదారిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకి ఏపీపీఎస్సీ ఎందుకు సపోర్ట్ చేస్తుంది? అసలు సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వుల మీద ఏపీపీఎస్సీ ఎందుకు అప్పీల్ చేసింది? ఒకవైపు ప్రభుత్వం ఏమో అక్రమాల మీద విచారణ జరుపుతూ ఉంటే మీరు అక్రమాలు జరగలేదని అప్పీల్ ఎలా వేస్తారని high court judge justice Battu Devanand గారు తీవ్రంగా ప్రశ్నించారు. దానికి ఆన్సర్ లేదు వీళ్ళ దగ్గర. అడ్డదారిలో సెలెక్ట్ అయిన అభ్యర్థులు ప్రభుత్వాధికారాలు ఉద్యోగాలు చేస్తూ ప్రభుత్వాధికారాలను అడ్డం పెట్టుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. నిరుద్యోగులేమో రోడ్ల మీద ఉన్నారు, అర్హులైన నిరుద్యోగులు. ఇప్పటి వరకు వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, రెండేళ్లుగా స్టే మీద ఉద్యోగాలు చేస్తున్నారంటే ఆశ్చర్యకరంగా ఉందని న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. చివరికి నాలుగు వారాల సమయం కుదరదు, రెండు వారాల సమయం ఇస్తున్నాం, పదిహేనో తారీఖు వాయిదా వేస్తున్నాం, ఆ రోజు అందరూ వాదనలు వినిపించాల్సిందే అని ఆర్డర్ పాస్ చేశారు. ఈ వ్యవహారం అంతా చూస్తూ ఉంటే జగన్ ప్రభుత్వం చేసిన అక్రమాలను ఈ ప్రభుత్వం సపోర్ట్ చేస్తుందా అన్న అనుమానం ఎవరికైనా వస్తుంది.
Like, share and subscribe to Rajaneethi channel.